Siddipet జిల్లాలోని గజ్వేల్ పట్టణంలో సత్యదేవ్ పండిత్ జీ ఆధ్వర్యంలో డాక్టర్ వాసవాచారి ఫంక్షన్ హాల్లో శ్రావణ మాసం పౌర్ణమి రక్షా బంధనం సందర్భంగా దేవయజ్ఞం, యజ్ఞోపవీత ధారణ, రక్షాబంధన కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ వాసవాచారి పాల్గొనడం జరిగింది. ఆర్య సమాజం అధ్యక్షుడు అమరేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి వెంకటరెడ్డి, ధర్మారెడ్డి, పల్లి నుండి నరేందర్ రెడ్డి, ఆంజనేయులు, కృష్ణారెడ్డి మొదలైన వాళ్ళు పాల్గొన్నారు. అందరూ యజ్ఞోపవీత ధారణ, రక్షాబంధనం చేస్తూ మేం మీకు రక్ష, మీరు మాకు రక్ష, మనందరం దేశానికి రక్ష అని సంకల్పం చెప్పారు. సత్యదేవ్ పండిత్ మాట్లాడుతూ యజ్ఞాన్ని మించిన పవిత్ర దైవ కార్యం మరొకటి లేదని, ఎటు పరిస్థితుల్లోనూ ఇంట్లో ఎవరు చనిపోయినా యజ్ఞంలో పాల్గొనవచ్చని, తల్లిదండ్రుల రుణంతో పాటు ఋషి రుణం తీర్చుకోవాలి, యజ్ఞం ద్వారా అన్ని రకాల కోరికలు నెరవేరుతాయని, మోక్షం లభిస్తుందని అన్నారు.
Press sir.
ఇది మీటింగ్ హాల్ అట్లా అని చెప్పి కింద ప్రోగ్రామ్ జరిగింది already.
Okay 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 no problem. Message ఇస్తే తీసుకుంటాం, లేకపోతే వెళ్ళిపోతాం. వ్యక్తిగత సమావేశం కాదు కదా, పబ్లిక్దే కదా, పబ్లిక్ కోసమే కదా.
అయిపోయింది మీటింగ్ అయిపోయింది. ఏం లేదు, ఏం లేదు meeting.
Okay, no problem.
విధంగా ఎప్పుడు కానీ మనం స్వాతంత్రాన్ని జరుపుకోవాలి, పైకి రావాలి, దేశం పైకి రావాలి, మనమందరం పైకి రావాలి. మన విద్యార్థులకు కూడా క్రమశిక్షణ అనేటువంటిది నేర్పాలి. ముఖ్యమైనది క్రమశిక్షణ. క్రమశిక్షణ నాయకులలోనే కొరవడింది. నాయకులు క్రమశిక్షణ క్రమశిక్షణతో ఉన్నట్టుంటే ఈ దేశం తప్పనిసరి క్రమశిక్షణతో ఉంటుంది. అరాచకత్వం, లంచగొండితనం ముఖ్యంగా రూపుమాపినట్టుంటే చాలా మంచిగా ఉంటుంది. ముఖ్యమైనది లంచగొండితనమే. ఇది అందరి స్థా అన్ని స్థాయిలలో దాన్ని రూపుమాపాల్సిన అవసరం ఉన్నది. జనరల్గా political independency is of no use without economic independence. రాజకీయ స్వాతంత్రం వచ్చింది, కానీ ఆర్థిక స్వాతంత్రం ఇంకా రాలే. కాబట్టి ఆర్థిక స్వాతంత్రం సంపాదించే ఆలోచన మనం ఉండాలి. నీతివంతమైన పరిపాలన జరిగినప్పుడే మన భారతదేశంలో ఆర్థిక స్వాతంత్రం వస్తుంది. అందు గురించి దీనికి అడుగడుగునా మనం అడ్డుపడి అవినీతి నిర్మూలించేటువంటి ప్రయత్నం చేయాలని సందర్భం కోరుతూ నేను విరమిస్తాను.
Thank you thank you Narasimha sir, welcome.